అదే RTV app. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
తిరుపతి నుంచి.
ఆ తిరుపతి నుంచి వచ్చామన్నా. కాకంటే గంట నుంచి వెయిట్ చేస్తానన్నా, మతిపోతాను.
ఎంత ప్లేట్, ఎంత కాస్ట్ ఇక్కడ?
300 అన్న. యా, వర్తేమో తెలియదు కానీ
ఆ 300 కాదు బ్రో, పర్టికులర్ రేట్స్ అయితే రేట్స్ చెప్పే అంత టైం కూడా లేదు అక్కడ. మేము వెళ్ళాము, చికెన్ రెండు మటన్ రెండు చెప్పాము, మటన్ అయిపోయింది అనింది. కొన్ని చికెన్ ఏంటంటే చికెన్ తీసుకున్నాం, తర్వాత లివర్ వేసింది. ఎట్లా వేసిందో తెలియదు, మొత్తానికి ఇచ్చిన డబ్బులకి ఈక్వల్ ఇచ్చేస్తా అని చెప్పింది. ఇచ్చింది, తీసుకొచ్చేటప్పటికి ఇట్లా ఎంటీ ప్లేట్ మిగిలింది.
ఓకే, మరి ఇక్కడికి వచ్చినందుకు సాటిస్ఫైడేనా?
తిన్న తర్వాత చెప్తాం బ్రో, అది కొంచెం కూర్చొని కొంచెం రెస్ట్ తీసుకొని తినాలి మొత్తానికి.
అంటే ఇంకా రెగ్యులర్గా వచ్చి తినాలంటే కష్టమేనా ఇక్కడ?
రెగ్యులర్గా అయితే పాసిబుల్ కాదు బ్రో, ఎప్పుడో once in a year something నీకు అట్లా ఒకసారి ఆమె దగ్గర ఎట్లా ఉంది ఓ ఎక్స్పీరియన్స్ చేయాలనిపిస్తే తప్ప ఇంక ఇక్కడికి రావడం అంత మంచిది
because of అంటే ఇక్కడ ప్లేస్ కరెక్ట్గా లేదు కాబట్టి.
లేదు. ఏంటంటే ఇక్కడ మనకి ఇక్కడ ఏదైనా సంథింగ్ క్యూస్ లాగా ఏదైనా రెడీ చేస్తే వచ్చేసి ఒకవైపు ఇన్ ఇంకో వైపు అవుట్ రెడీ చేస్తారంటే could be better అవుతుందేమో. ఇట్లా ఉంటే మాత్రం ఇట్లా ఎంటీ ప్లేట్సే మిగులుతుంది.
ఓకే, నీకు టేస్ట్ ఎలా అనిపించింది?
ఆ టేస్ట్ బాగుందన్న. అంటే ఏ మామూలు యావరేజ్ అంతే.
యావరేజ్.
అంటే ఆంటీ కోసం వచ్చాము, అంటే ఆంటీని చూద్దామని,
ఆంటీని చూద్దామని వచ్చాను.
ఆంటీ చూద్దామని వచ్చాము.
రీల్స్లో చూసావు కదా బ్రో ఆంటీని?
అంటే రియల్గా చూస్తే అది డిఫరెంట్ ఉంది కదా.
అంటే ఫ్యాన్ అయ్యావా ఆంటీకి?
ఇంకా నేను చూడలేను ఇంతవరకు, వాళ్ళ రెస్టారెంట్ కిందకు వచ్చాను నేను, ఇంకా చూడలే డైరెక్ట్గా.
ఓకే, ఫుడ్ ఎట్లా ఉన్నా ఆంటీని చూసి వెళ్దామని వచ్చావు నువ్వు, అంతే కదా?
యా.
వచ్చారు భయ్యా, ఎక్కడి నుంచి వచ్చారు?
బెల్లారి, బెల్లారి, కర్ణాటక.
బళ్ళారి నుంచి. ఇక్కడ ఉంటారా, అక్కడ నుంచి వచ్చారా ఈరోజు?
ఈరోజు వచ్చినాం. నిన్న వెళ్ళినాం అక్కడ నుంచి, ఈరోజు వచ్చినాం వీడికి.
తిన్నకి వచ్చిన బళ్ళారి నుంచి ఇక్కడికి.
తినడానికి.
అన్న, మా ఫ్రెండ్ పేరు ఎన్టీ. ఇక్కడ ఆంటీ ఎంతో ఫేమస్ మా ఆంటీ.
తిన్నారా? ఫుడ్ తిన్నారా?
తిన్నాం, చాలా బాగుంది.
ఏం తిన్నారు?
చికెన్ mutton curry bagara rice చాలా బాగుంది.
బాగుందా? ప్రైస్ ఎంత?
బాగుంది. 300 ఒకరికి 300 ప్లేట్ 300 బాగుంటుంది.
ప్రైస్
బాగుంది, బాగుంది, బాగుంది.
ఆ ప్రైజు
ప్రైస్
ప్రైస్ కూడా వర్తబులే, కానీ ఇక్కడ ఎండలో తినలేకపోతున్నాం.
అంటే టోకన్ ఏమైనా పెట్టాలా సార్? టోకన్ పెడితే కొద్ది ఎగ్జిట్ ఇన్ ఒక సైడ్ పెడితే చాలా బాగుంటుంది ఆంటీకి కూడా.
వీడైతే నైట్ నిద్ర చేయాలి అంతా.
ఆహా,
కలలో ఏమంటున్నాడు తెలుసా?
Aunty, aunty mutton curry.
కలలో ఏమంటున్నాడు తెలుసా వీడు? మొత్తం 1000 అయింది, మొత్తం 1000 అయింది అంటున్నాడు వీడు.
మీ నలుగురికి ఎంత అయింది? 1000 అయిందా?
5 members.
ఐదుగురికి 1000 అయిందన్న,
5 మెంబర్స్ 1000 చాలా
5 మెంబర్స్కి 1000 అయింది.
1000 అయిపోయింది.
బాగుంది.
గట్టిగా తిన్నాంగా, పాపం వాళ్ళదేం తప్పు.
ఫుడ్ కూడా చాలా బాగుంది. ఆ అమౌంట్ తగ్గనే ఫుడ్ కూడా చాలా బాగా వస్తుంది, క్వాంటిటీ చాలా బాగుంది.
ఇప్పుడు తినేసి ఇంకా బళ్ళారి వెళ్ళిపోవడానికేనా?
బళ్ళారి నైట్ ఎక్కడేం ఇంకా ఎక్కడేం మళ్ళీ వచ్చాం సార్, మళ్ళీ వస్తాం, బళ్ళారి నుంచి వస్తాం.
ఎక్కాడు, మళ్ళీ తినాలనిపిస్తే మళ్ళీ
ఈడ పెట్టినది 300 అన్న, ఛార్జ్ 2000.
ಈ ಹೇಳಪ್ಪ, ತೆಲುಗು ಹೇಳಪ್ಪ ನನಗೆ ಕನ್ನಡ.
ఛార్జ్ 2000. ఆడి నుంచి ఇడికి ఛార్జ్ 2000. ఇక్కడ తినేది 300.
కాదనా, ఎందుకు రాదంటే మొక్కము నూనె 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 అయిపోయింది. ఈడ నిలబడి నిలబడి పొద్దున్న 10 గంటలకు వచ్చినాము. ఆంటీ చూస్తే 12 గంటలకు వచ్చింది. ఎండలో నిలబడి నిలబడి మొక్కమంత నూనె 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 అయిపోయింది. నెక్స్ట్ టైం రాము, కానీ భోజనం మాత్రం బాగుంది.
ఓకే, పార్సల్ ఏం తీసుకెళ్ళట్లేదా మరి మీ
తెలుగు అంతగా రాదు, మళ్ళీ అపార్థం చేసుకోవద్దండి.
ఓకే ఓకే, సో ఫుడ్ అయితే నచ్చింది కదా?
కన్నడ వాళ్ళం మేము. సూపర్ ఉంది.
ఫుడ్ అయితే సూపర్.
ఎక్కడి నుంచి వచ్చారు? ఎక్కడి నుంచి?
నానాక్రమ్ కూడా.
ఫుడ్ కోసం వచ్చారా?
ఫుడ్ కోసం వచ్చి.
ఇంతకు ముందు ఎప్పుడైనా వచ్చారా?
లేదు, ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ టైం. సో ఎలా తెలిసింది మీకు ఇక్కడ?
రీల్స్లో, ఇన్స్టా రీల్స్లో చూసి వచ్చిన.
ఓకే, రీల్స్లో చూసే.
రీల్స్ నుంచి చూసే బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేసి వచ్చినాం.
మరి ఇక్కడ ఈ క్రౌడ్ చూసిన తర్వాత ఏమనిపిస్తుంది?
ఆకలి చచ్చిపోయింది.
మరి తిని వెళ్తారా, తినకుండా వెళ్తారా?
తినే వెళ్తా.
చచ్చిపోయినా తినే వెళ్తారా?
చచ్చిపోయింది, తినే వెళ్తా.
ఓకే, సో రెగ్యులర్గా చూస్తుంటారా వీడియోస్?
రెగ్యులర్గా చూస్తూ ఉంటా.
ఈ మధ్యన మీమ్స్ ట్రోల్స్ ఎక్కువ వచ్చినాయి కదా ఆంటీ మీద, చూసారు?
అవును, బాగా కాస్ట్లీ అని వచ్చినాయి, కానీ ట్రై చేయాలని వచ్చిన.
ఓకే, అంటే ప్లేట్ ఎంత ఇప్పుడు అడిగారా?
లేదు, 200 అంట కదా చికెన్, తెలీదు.
300. రైట్. సో మరి రెస్టారెంట్లో తినడానికి ఇక్కడ తినడానికి డిఫరెన్స్ ఏమనుకుంటున్నారు మీరు?
తిన్నాక చెప్పాలి ఇక అంతే.
Food experience.
Food experience చేసినాక చెప్తా.
మీరు ఎక్కడి నుంచి?
నేను నానక్రామ్గూడ నుంచి వచ్చాను.
ఈరోజు ఫుడ్ తినడం కోసం ఇక్కడికి వచ్చారు.
ఈరోజు ఇప్పుడు. ఈరోజే మా ఫ్రెండ్స్ చెప్పారు ఇన్‌స్టాగ్రామ్‌లో తను చాలా ఫేమస్ అయ్యారని. మా మేల్ కొలీగ్స్ ఏమో వెళ్దాము అంటే, సరే ఎక్స్‌పీరియన్స్ చేద్దాము. స్ట్రీట్ సైడ్ అంటే పానీపూరియే గానీ, నించొని ఫుడ్ మనం తినం కదా! కానీ తను వైరల్ అయ్యారు. ఆవిడని చూడడానికి కూడా మేము నిలబడి స్ట్రెచ్ చేసి చూడాల్సొచ్చింది.
ఓకే,
ఒక ఆడవాళ్ళు ఇలా సక్సెస్ అవుతున్నారు సోషల్ మీడియా వల్ల అంటే చాలా గర్వంగా అనిపిస్తుంది.
బట్ మరి ట్రోలింగ్ గురించి ఏం చెప్తారు?
నేను ట్రోల్స్ చూడలేదు. ఈ రోజే నాకు తెలిసింది ఆవిడదొక వైరల్ వీడియో ఉంది అని. డైరెక్ట్‌గా ఫుడ్ టేస్ట్ చూడడానికి వచ్చాను. ఇప్పుడెళ్లి చూడాలి ఏంటున్నాయి ఆవిడ మీద వీడియోస్ అని.
Okay, right, thank you. తిన్నారా ఫుడ్? సో ఎలా అనిపిస్తుంది?
సూపర్ ఉంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
బోబిజీ నగర్.
ఏం తిన్నారు?
చికెన్ రైస్ తిన్నా ఫస్ట్. ఇంకోసారి కూడా వచ్చిన, అప్పుడు వెజ్ తిన్నా, ఇప్పుడు నాన్ వెజ్ తిన్నీకి వచ్చిన.
వచ్చారా? ఓకే, ఎంత ప్లేట్ ఎంత?
నాకు తెలియదు, మా అన్న తెస్తాడు.
అన్న వేస్తాడు. ఫుడ్ అయితే బాగుందా?
ఫుడ్ సూపర్ ఉంది.
మీరు ఇంట్లో చేసుకున్నట్టు ఉందా?
మాకన్నా బాగా చేస్తుంది, చాలా బాగా.
మీ ఇంట్లో కంటే బాగా చేశారు. హైదరాబాద్లో ఇంకా ఈ టేస్ట్ ఎక్కడ ఇప్పటివరకు తినలేదా?
నేను బయట ఫుడ్ ఎప్పుడు ఎక్కడ తినలే, ఫ్రైడ్ రైస్ నూడిల్సే తింటా. ఫస్ట్ టైం ఇక్కడికి వస్తున్నా నేను, అంతే.
ఓకే, ఎక్కడి నుంచి వచ్చారు భయ్యా?
సత్తుపల్లి.
సత్తుపల్లి నుంచి ఫుడ్ తినడానికి వచ్చారా?
ఫుడ్ తినడానికి రాలేదు, టేస్ట్ చేద్దామని వచ్చాము.
అదే టేస్ట్ చేయడానికి అది ఇది ఒకటి కదా.
టేస్ట్ చేయడానికి వచ్చాము.
ఓకే, అంటే ఏదైనా వర్క్ పరంగానే వచ్చారా?
మా కంపెనీ మీటింగ్ మీద వచ్చాము. అది అయిపోయింది నిన్న. ఈరోజు ఉండి తిరిగేసి టేస్ట్ చేద్దామని వచ్చాము.
మరి ఈ ఫుడ్ సెంటర్ ఎట్లా తెలిసింది?
యూట్యూబ్.
ఇంతకు ముందు ఎప్పుడైనా చూసారా?
చూడలేదు.
ఈ మధ్య
రీల్స్ చూసాం కానీ టేస్ట్ చేయలే.
ఓకే. ఈ మధ్య కాలంలో ఏం చూసారు రీల్స్? అంటే ట్రోల్స్ అవుతున్నాయి కొంచెం కాస్ట్ ఎక్కువని.
అంటే నిన్న మా కంపెనీ మీటింగ్‌లోని మా సార్, కంపెనీ సార్ కూడా ఆయన ఆ రీల్స్ గురించి చెప్పాడు. ఆమె ఒక్కతే సింగిల్ హ్యాండ్ మీద చేస్తుంది. ఆమె దగ్గర ఉన్న కృషి, పట్టుదల మీ దగ్గర ఉండాలి అని చెప్పేసరికి మాకు కొద్దిగా ఆతృత వచ్చింది.
ఓకే. ఆ కృషి ఏంటో తెలుసుకుందామని
ఇక్కడికి వచ్చాం. ఇక్కడ చూస్తే క్రౌడ్ బాగుంది,
నిజంగానే కనిపిస్తుంది ఇక్కడ కృషి.
క్రౌడ్ కనపడుస్తుంది.
నిజంగానే కనిపిస్తుంది.
ఓకే. రైట్. హైదరాబాద్లో ఇంతకుముందు తిన్నారా ఎక్కడైనా?
ఆ! తిన్నాం. మామూలుగా బయట ఎక్కడో ఒకసారి తినేసి వెళ్ళిపోయేవాళ్ళం.
సో మరి ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ క్రౌడ్ అంతా చూసిన తర్వాత ఏమనిపిస్తుంది? ఇప్పటివరకు మీకు ఫుడ్ దొరకలేదు, 1 అవర్ నుంచి ఉన్నారా?
ఆ! హాఫ్ అన్ అవర్ అవుతుంది. కాపోతే కష్టం, దొరకదు. వెళ్ళిపోవటం మంచిది.
తీసుకోరా?
<laughs> టైం దొరికేటట్లేదు.
ఓకే.
2 గంటలు ఉన్నా గానీ అనవసరం.
మరి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ట్రై చేస్తారా?
ఆ! నెక్స్ట్ టైమ్ వచ్చినప్పుడు ట్రై చేస్తా.
రైట్. మీరు అక్కడ నుంచేనా? సత్తుపల్లి ఫుడ్ తినడానికి?
సత్పల్.
మీరు సత్తుపల్లి ఫుడ్ కోసం.
మేము సత్తుపల్లి ఫుడ్ కోసం టేస్ట్ చేద్దామని వచ్చాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.